హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ నేను ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ తోమేశాను. ఆ తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ తోమిన గిన్నెలన్నింటినీ సర్దేద్దాంలే అనేసి కొద్ది కొద్దిగా తీసుకొని సర్దేస్తున్నాను. ఎప్పటికప్పుడు మనం సర్దుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది, అంతేకాదు తీసుకోవడానికి కూడా ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలండి. వంటలోకి ఇంకా సింపుల్గా ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దాంలే అనేసి ఇక్కడ నేను ఎగ్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదండి, చిన్న కడాయిని తీసుకొని ఆయిల్ వేసేసి అందులోకి తాలింపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ని కట్ చేసి వేసి అందులోనే కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసాను. చూడండి, ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక నాలుగు గుడ్లను వేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని గుడ్లను కొట్టి వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కలపకుండా ఒక్క నిమిషం కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నెమ్మదిగా కొంచెం ఇలా అడుగు మాడకుండా ఉండడం కోసం ఇలా కొంచెం కదిపాము అంటే సరిపోతుంది. ఇంకా అటువైపు కూడా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇంకా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఎగ్ అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసి మరొక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఎగ్ కర్రీకి పెద్ద పీసెస్ అయితేనే బాగుంటాయి, మరీ చిన్న చిన్న పీసెస్ అయితే చూడడానికి బాగుండదు, తినేటప్పుడు కూడా మరీ రైస్లో కలిసిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి, వెల్లుల్లి, అలాగే కొంచెం సాల్టు వేసేసి మంచిగా కారం వేసి ఇలా కొద్దిగా మిక్సీ పట్టుకొని అందులో వేసుకొని ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తిని చూసి టేస్ట్ ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇష్టం ఉంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తినేసిన తర్వాత మా వారు ఇక్కడ మజ్జిగ అడిగారు. మేము మా ఇంట్లో ఎక్కువగా పెరుగు కంటే మజ్జిగనే ఇష్టపడతామండి. ఇంకా రైస్ తినేసిన తర్వాత మజ్జిగ తాగడం కోసం ఇంకా జీరా పౌడర్ అయితే అయిపోయింది, దాన్నే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మనం జీరా పొడిని ప్రిపేర్ చేసుకొని మజ్జిగలో తాగాము అంటే మంచి అరుగుదలతో పాటు జీర్ణశక్తి మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి నాలుగు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసాను, అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసాను అనమాట. నాలుగు భాగాలకి ఒక భాగం వాము వేసి చూడండి వీడియోలో చూపించినట్లుగా సన్న మంట మీద నిదానంగా లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు ఎక్కడ మాడిపోకుండా మనం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు వేగిందని మనకు తెలియాలంటే లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఇలా మంచి స్మెల్ వస్తుందన్నమాట జీలకర్ర వేగగానే. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఇది చల్లారవాలి పూర్తిగా. ఇవి చల్లారేలోపు నిన్న వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉన్నాయి కదండి, వాటి అవన్నీ ఆరిపోయాయి. ఇప్పుడు వాటన్నింటిని తీసేసి మడతలు పెట్టేద్దాము. ఇలా బట్టలన్నింటినీ తీసేసి ఇంట్లో లోపలికి తీసుకొచ్చేసి ఇంకా మడత పెట్టాలి. ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిని కూడా తెచ్చేసానండి. ఇలా బట్టలన్నింటినీ నీట్గా మడత పెట్టుకున్నామంటే మనకి తీసుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. అన్నీ ఒకటేసారి మడతేయాలన్నా కష్టం కదా. ఎప్పుడు మనం వాష్ చేసుకున్న బట్టల్ని అప్పుడు మనం ఇలా మడత పెట్టుకున్నామంటే పని ఈజీ అయిపోతుంది అనమాట. ఇలా అన్నింటినీ మడతేస్తున్నాను. ఎక్కడక్కడ పెట్టుకుంటే చూడడానికి అందంగా ఉండదు, అలాగే తీసుకోవాలి అని తీసుకునేటప్పుడు కూడా వెతుక్కోవాలన్నమాట. అలాంటి పని లేకుండా మనం నీట్గా మడత పెట్టేసుకొని సర్దేసుకున్నాము అంటే చూడడానికి బాగుంటుంది, అలాగే మనం తీసుకునేటప్పుడు కూడా ఈజీ అయిపోతుంది. ఇలా మనం అన్నింటినీ మడతేసుకున్న తర్వాత ఇంకా నైట్ వేర్వన్నీ ఒక సైడు, అలాగే డే వేసుకునేవన్నీ ఒక సైడు పెట్టుకొని నావి మా వారివి అన్నీ సపరేట్ చేసేసి ఇక్కడ సర్దడానికైతే ఇంకా తీసుకుందామనేసి ఇలా సపరేట్ సపరేట్గా పెట్టేస్తున్నాను బట్టలన్నింటినీ. ఇంకా ప్రతిసారి డైలీ ఇంక ఇంతే చేస్తానండి. ఇలా అన్నింటినీ సపరేట్ చేసేసి ఇంకా సర్దేసేసాను. మీరు ఇంతేనా కాదా అనేది కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా తర్వాత జీలకర్ర అనేది మంచిగా పూర్తిగా చల్లారిపోయిందనమాట. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మనం మెత్త ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా పౌడర్ని చేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని మనం ఏ టైట్గా ఉండే ఇలా గాజు సీసా ఉంది కదా, ఇదైతే ఇంతకుముందు జీలకర్ర పొడిదండి, ఇంకేముందిలే జీలకర్రే కదా అనేసి అందులోనే పెట్టేస్తున్నాను. దీన్ని అంటే నేను జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా మనం ఒకసారి ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఇంకా వన్ మంత్ అయినా సరే ఫ్రెష్గా అలానే ఉంటుందన్నమాట. చూడండి, ఇంకా కర్రీస్లో వాడుకోవచ్చు, మజ్జిగలో. అంతే కాదండి, మనం బయట నుంచి సోడా కొనుక్కుంటాం కదా, అందులో కూడా నిమ్మకాయ కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నాము అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇక్కడ నేను మజ్జిగను ప్రిపేర్ చేయడం కోసం కొద్దిగా ప్రిపేర్ చేస్తున్నాను. అందులోకి కొద్దిగా పెరుగు తీసుకొని ఒక హాఫ్ పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఇంక ఇలా మొత్తం జీలకొడుతున్నాను అనమాట మూత పెట్టేసి. ఇంకా ఈ టప్పర్ మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను.
ఇలా మంచిగా అటు ఇటు చిలుకొట్టామంటే ఇంకెక్కడ గడ్డలు అనేవి లేకుండా మంచిగా మ్యాష్ అయిపోతాయి అన్నమాట. కొంచెం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఈ టప్పర్వేర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకెక్కువ క్వాంటిటీ అయితే ఇంకా విస్కర్తో కానీ గిన్నెలో ప్రిపేర్ చేస్తాను. ఇంకా దానికి తగ్గట్టు వాటర్ని అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా గ్లాసులకి తీసేసుకోవడమే. ఇలా జీరా మజ్జిగ అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంకా మజ్జిగ కూడా తాగేసిన తర్వాత ఉదయాన్నే నేను ఇక్కడ పెసలను అయితే నానబెట్టాను. ఈవినింగు గుగ్గులు ప్రిపేర్ చేద్దామనేసి. ఈ పెసలతోటే కాదండి, వారానికి ఒకటి రెండు సార్లు అయినా సరే మనం శనగలు, అలసందలు వీటితో గుగ్గులు ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. వీటన్నింటిని నీట్గా వాష్ చేసి తీసుకొని, ఇంకా వాష్ చేసినవి కాబట్టి పెద్దగా ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. కుక్కర్ని తీసుకొని అందులోకి పెసల్ని వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసి అందులోనే రుచికి తగినంత కొంచెం సాల్ట్ వేసేసి ఒక్కటంటే ఒక్క విజిల్ రాయించుకోవాలి. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే ఇంకా మెత్తగా పప్పు అయిపోతుంది, గుగ్గులులా ఉండవన్నమాట. అందుకే మనం ఒక్క విజిల్ అంటే ఒక్క విజిల్ రానిచ్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత పక్కనే టీ కూడా పెట్టేశాను. ఇంకా ఒక గ్లాస్ పాలకి ఒకటి పావు గ్లాస్ వరకు నీళ్ళు వేసేసి ఒక టీ స్పూన్ మన డికాషన్ తాగేదాన్ని బట్టి నేను కొంచెం స్ట్రాంగ్గానే పెట్టుకుంటాను, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనకి మంచిగా మరగాలన్నమాట. చూడండి, ఇలా బాగా పొంగొచ్చి మరిగిన తర్వాత ఇంకా మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. ముందే మనం షుగర్ వేసాము అంటే పాకంలా అయిపోయి జిగట జిగట వచ్చేస్తుందండి. అలా కాకుండా ఇంకా టీ అంతా మరిగిపోయి దించుతాము అనుకున్నప్పుడు షుగర్ని అయితే వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు తెరలించుకొని ఇంకా గ్లాసులోకి తీసుకోవడమే. మీరు ఎలా టీ పెడతారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఇంక ఇలా పెడతానండి. ఇంకా టీ కూడా తాగేసిన తర్వాత విజిల్ వచ్చేసింది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేస్తున్నాను. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. కొంచెం ఎక్కువగానే ఉడికాయి, కానీ ఇలా స్ట్రైనర్లో వేసేస్తే ఆరిపోయేసరికి సరిపోతాయి. ఇంకా ఈ గుగ్గుళ్ళకి తాలింపు పెట్టుకుందాము. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని తాలింపు దినుసులు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, అలాగే కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని కూడా వేసి మన కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటన్నింటినీ సగం సగం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. గుగ్గుళ్ళకి మనకి సగం వరకు ఫ్రై అయిపోతే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పెసల్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే ఇంకా గుగ్గులు అనేవి రెడీ అయిపోతాయి. ఇంక ఇలా మనం శనగలు కానీ అలసందలు కానీ మనం ఇష్టం వచ్చిన ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇంకా తర్వాత టమోటా చట్నీని కూడా ప్రిపేర్ చేశానండి. ఇంకా టమోటా చట్నీ ప్రిపేర్ చేసింది అయిపోతే ఇంకా అది కూడా ప్రిపేర్ చేశాను. వీడియో ఏం తీయలేదండి. ఆల్రెడీ మన ఛానల్లో లాంగ్ వీడియోలో ఒకటి, రెసిపీ ఒకటి పెట్టాను. కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.